వెల్కమ్ టు క్షణం టీవీ రాయలసీమ వాసుల డిమాండ్లను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న చంద్రబాబుకి రాయలసీమ వాసుల తరఫున మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున రాష్ట కార్యదర్శి నూర్ అహ్మద్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు ముఖ్యంగా లోకాయుక్త మరియు మానవ హక్కుల కమిషన్ను కర్నూల్లోనే కొనసాగించడం ఒక ఎత్తు అయితే కర్నూల్లో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు మార్గం చేయడం మరో ఎత్తు ఇది రాయలసీమ న్యాయవాదులు మరియు ప్రజల విజయమని అన్నారు రాయలసీమ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా చంద్రబాబు నాయుడు నిలిచిపోయారని కొనియాడారు ఎప్పటికప్పుడు గమనిస్తూ నెరవేరుస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిజంగా అన్నారు నిరసనను ప్రజాగళాన్ని ఎప్పటికప్పుడు తొక్కివేస్తూ నిరంకుశ పాలన సాగించిన గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనతో పోల్చుకుంటే ప్రస్తుత చంద్రబాబు పాలన పూర్తిగా ప్రజాస్వామ్యబద్దంగా సాగుతుందని స్పష్టమవుతోందన్నారు చంద్రబాబు నాయుడు తన నలబై ఏడేళ్ల రాజకీయ అనుభవం ముఖ్యమంత్రిగా పదహారు సంవత్సరాల అనుభవం రంగరించి రాయలసీమలో మరల రతనాలసీమగా సర్వధూముకాభివృద్ది చేయాలని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున విజ్ఞప్తి చేసుకుంటున్నామన్నారు అందరికీ స్వాగతం రాయలసీమ ప్రాంతానికి ఒకదాని తర్వాత ఒకటి మేలు చేస్తున్న మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున మరియు రాయలసీమ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ముఖ్యంగా లోకాయుక్త మరియు మానవ హక్కుల కమిషన్ను కర్నంలోనే కొనసాగించడం అనేది మరి ఇక్కడ ప్రజల ఆకాంక్షలను ముఖ్యంగా లాయర్ల యొక్క ఆవేదనను ప్రజల యొక్క ఆవేదనను ముఖ్యంగా రాయలసీమ ప్రజల యొక్క మనోభావాల్ని గౌరవిస్తూ మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి సంస్థలను కర్నూల్లో కొనసాగించడం అనేది మా అందరికీ ఎంతో సంతోషాన్ని కలిగించింది అదేవిధంగా కర్నూల్లో కూడా ఒక హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేయడము దీనికి వేగంగా పనులు జరగడం అనేది చాలా సంతో సంతోషించదగ్గ విషయం హర్షించదగ్గ విషయం ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మరి ఎలాంటి ఆందోళనలు పెద్దగా లేకున్నా కూడా కేవలం ప్రజల యొక్క మనోభావాలను గుర్తించి ప్రజల యొక్క ఆకాంక్షలను గుర్తించి ప్రజల అవసరాలను గుర్తించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రజలకు మరి ఒకటి తర్వాత ఒకటి మేలు చేయడం అనేది ఎంతో గొప్ప విషయము ఆయన యొక్క పదహారు సంవత్సరాల ముఖ్యమంత్రి పదవి అనుభవము అదేవిధంగా నలభై ఏడు నలభై ఏడు సంవత్సరాల రాజకీయ అనుభవం రంగరించి మరి రాయలసీమ ప్రాంతానికి కరువు మరి ఒరిబడిన రాయలసీమ ప్రాంతానికి ఖచ్చితంగా ఆయన ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేస్తారని రాబోయే రోజుల్లో ఇదే విధంగా కొనసాగినట్లయితే మరి చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాయలసీమ రతనాలసీమగా మారుతుందనడంలో అతిశయోక్తి లేదు అదేవిధంగా చూసుకున్నట్లయితే మరి రాయలసీమలో చాలా గొప్ప విషయం ఏమంటే ఈ యొక్క ఫ్యాక్షన్ జోన్ అనే కప్పటరాల ప్రాంతం దేవనగండి మండలంలో మరి గత సర్కారు కాసులో కృతపడి యూరేనియం తవ్వకాలకు అనుమతి ఇవ్వడం జరిగింది మరి దాన్ని కూడా అది ఎంతో ప్రభుత్వం ప్రభుత్వం నష్టం కలిగించేదని కూడా ప్రజల ఆరోగ్యం ప్రజల సంక్షేమం ముఖ్యం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మరి ఆ యొక్క యూరేనియం తవ్వకాలని కూడా ఆపేయడం అనేది ఆయన యొక్క పెద్ద మనసుకు నిదర్శనము దానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరి ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రజల మనోభావాల ప్రకారం ప్రజల అవసరాలను గుర్తించి మరి తన అనుభవంతో రాయలసీమను సస్యశామనం చేయాలని చెప్పి యువతకు ఉద్యోగాలు ఉపాధి మరి ప్రజలకు వైద్యం ఇలా అనేక రంగాల్లో రాయలసీమ ప్రజలు వెనుకబడి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు దృష్టి నిలిపి రాయలసీమను డెవలప్ చేయాలని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం ధన్యవాదాలు నా పేరు నూర్ అహ్మద్ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి ఆదుని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు